ఒక బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్, అసలు ఆ వేరే అన్న లెక్క చూడండి, నా సొంత అన్న లెక్కే చూస్తా. సడన్గా అలా సూసైడ్ చేసుకోవడం ఏంటి, నాకేం అర్థం కాలే.
ఏంది
ఎందుకన్నా ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు ఇస్తావు, నాకు అర్థం కాదు. ఎందుకు చేసినావు అలాగా సూసైడ్ అటెంప్ట్?
సూసైడ్ అటెంప్ట్ ఒక స్టోరీ ఉంది, తర్వాత చెప్తా.
ఏం స్టోరీ అన్నా?
చెబుతున్నది వినలే.
ఆలోచించవా నువ్వు అలా చేసుకున్నప్పుడు?
అస్సలు ఆలోచన అనేది పక్కన పెడితే ఆ టైంలో నాకు భయం అనేది బా భయం భయం అయింది అది.
నువ్వే మాకు చెప్తావు, అందరికీ చెప్తావు, లైఫ్లో వస్తూ ఉంటే పోతూ ఉంటే మనం సక్సెస్ అవ్వాలి అని చెప్తావు.
అవునే సక్సెస్ అవ్వాలి, కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే నా అనుకున్నోలే
ఇప్పుడు కూడా నువ్వు ఏం చేస్తావు నాకు అర్థం కావట్లేదు అన్న. అవ్వడా నాకు సైకి సైకి దెంగుతుంది అసలు. ఏమన్నా అయితే ఏంటన్నా, నిన్ను నమ్ముక నేను అంత మంది ఉన్నారు కదన్నా. కోపాన్ని నిజం చెప్తున్నా, నిన్నేం చేయాలో నాకు అర్థం కావట్లేదు తెలుసా. అరే అది అసలు సూసైడే కాదు అని నేను చెప్పుకున్నా, ఎందుకంటే నాకు ఆ వర్డ్ వినాలని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు నాకు.
హెల్ప్ చేయనిక పోయి ఆ హెల్ప్ ఎవరైతే అడిగిర్రో వాళ్ళు.
సో గాయస్ చూసారు కదా, నేను మళ్ళీ చాలా లాంగ్ గ్యాప్ తర్వాత వచ్చాను. మాస్గా అయితే ఎంట్రీ ఇద్దాం అనుకున్నా కానీ ఇంకా ఎమోషనల్గా నేనైతే ఎంట్రీ ఇవ్వాల్సి వస్తుంది. సో ఏంటి Ajju అన్న అలా చేసుకోవడం నాకైతే సైక్ సైక్ అయిపోయింది మైండ్ మొత్తం. అసలు ఆ వర్డ్ చెప్పడానికి కూడా నాకు బాబోయ్ అస్సలు రావట్లేదు. నాకు ఎగ్జామ్స్ అనే నేను వెళ్ళాను కానీ ఇక్కడ ఉంటే మాత్రం అలా అవ్వదు మినిమం. ఎందుకంటే మా బాండింగ్ అనేది వేరు, నాది కానీ సుమ్మిది కానీ అందరితో మంచిగా ఉంటాడు అన్న. సో మరి ఇంకా ఏమైందో ఏం తెలియదు నాకు, అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు. సడన్గా అలా సూసైడ్ చేసుకోవడం ఏంటి నాకు ఏం అర్థం కాలే. ఎగ్జామ్స్ అవుతున్నాయి, ఇలా ఎగ్జామ్ అయిన నెక్స్ట్ మినిట్ నేను అసలు ఆలోచించైనా ఆలోచించలేదు. బస్ అయితే బస్సు, ట్రైన్ అయితే ట్రైన్, ఎప్పుడు నేను వస్తా. కానీ అన్న నాకు తెలిసిన అన్న ఉంటాడు, అన్న నాకు వెంటనే ఫ్లైట్ బుక్ చేయన్న అని చెప్పేసి వెంట వెంటనే నేను ఈవెన్ ఎక్కడికో లాంగ్ ట్రిప్స్కి వెళ్ళినా సరే నేను అసలు ఫ్లైట్లో పోలే. కానీ ఇప్పుడు ఈ టైంలో నాకు ఎగ్జామ్ అవ్వగానే ఈవినింగ్ ఈ టైంకి ఉంది అని అనగానే నేనైతే ఫ్లైట్ బుక్ చేసుకొని వెంటనే వచ్చేసిన. చూస్తే పండు కూడా ఇంట్లో లేదంట. సో సుమ్మి కాల్ చేస్తే అక్కడ Vizagలో నాకు సైక్ అయిపోయింది. ఎవరైనా నాకు ఒక బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్, అసలు ఆ వేరే అన్న లెక్క చూడండి, నా సొంత అన్న లెక్కే చూస్తా.
కానీ అలా చేసుకోవడం నాకు Vizagలో అంత దూరం ఉన్నా ఏమైందో తెలీదు. ఆ సుమ్మికి కాల్ చేస్తే ఏడుస్తుంది, ఏంటో తెలవట్లేదు అన్న అలా చేసుకోవడం అని. ఒక్కళ్ళు అంత దూరం ఉన్నా వాళ్ళు ఏడేస్తే నాకు ఎంత ఇది అనిపిస్తుంది. నాకైతే సైక్ సైక్ ఉంది. గో లోపలికి వెళ్ళడానికి కూడా నాకు బాడీ మొత్తం షివరింగ్ అవుతుంది. నేనైతే అస్సలు ఊరుకుంటా, తగ్గేదేలే. ఇంకా నా లవడా తమాషాలు వేషాలు వేస్తారు నాకన. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు సుమ్మి. బాగున్నారా? బాగున్నాను.
ఏడికి?
అజ్జు అన్నడి రా సుమ్మి.
పైన
ఏంటో సూసైడ్ అనుకొని ఇది అనుకొని నా లవడలాగా ఏడుండు అజ్జన్నా.
ఈడు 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 ఈడుండు అన్న.
ఏం చేస్తున్నావు అసలు అన్న నువ్వు?
నువ్వేంది సడన్గా ఏం చూడు ఏంది?
ఎందుకన్నా ఇలాంటి పిచ్చి పిచ్చి విషయాలు వేస్తావు, నాకు అర్థం కాదు. చూపి సరిగ్గా
ఏం కాదు.
చూపి. నాకు ఎందుకన్నా అంత దూరంలో ఉన్నాను తెలుసా? అట్లంటే ఏమైనా పిచ్చి పనులు చేయడానికా? ఎందుకు చేసినావు అలాగా సూసైడ్ అటెంప్ట్?
సూసైడ్ అటెంప్ట్ అది ఒక స్టోరీ ఉంది, తర్వాత చెప్తా.
ఏం స్టోరీ అన్నా?
చెబుతున్నది వినలే.
సరే కానీ ఏమైంది నువ్వు ఇట్లా సడన్గా ఏమైందా
నాకేటన్నా, నేను ఎగ్జామ్స్ అని Vizag పోయినా తెలుసా. నువ్వు అంత పిచ్చి పిచ్చి పనులు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అంటే? ఈ అన్నయ్య ఏదైనా చేస్తేనే వస్తా తప్ప రావా ప్రేమ?
ఎగ్జామ్స్ అవగానే నేను వస్తా అని చెప్పిన.
అవునే, ఎగ్జామ్స్ అయిపోగానే వస్తా అని చెప్పినావు.
అన్న నువ్వు ఫస్ట్ కూర్చో. నాకు నేను అస్సలు ఎప్పుడు
తిన్నాం, తినలే, నీకోసమే ఉంచిన.
అయిందా కూర అన్న?
అయింది
ఏం చేసిర్రు?
అన్న ఈడ మాట్లాడుతున్నా అన్న, అంత దూరం నుంచి వచ్చినా నేను.
పచ్చడి.
అదే నీ నీకోసమే అంటున్నా, ఇది వచ్చింది కదా, ఇది ఆకలి అవుతుందా ఏమో.
ఆ.
ఈ టైంలో ఈ టైంలో ఎవరైనా వస్తారా చెప్పు? నేను ఆడ నుంచి ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చిన నీకోసం.
ఏమైందిరా? నాకు నాకేం కాలేదు.
పిచ్చి పనులు ఎందుకన్నా? మరి ఎందుకు చేసినావు అట్లా నాకు చెప్పు.
యాక్చువల్ అది చెప్తా నేను, ఎవ్వో వీళ్ళకి కూడా చెప్పలే, ఇంకా వీళ్ళు కూడా అడుగుతుర్రు.
ఏం చేసినావు సుమి?
అందరికీ ఒకసారి క్లారిటీ చెప్తా, ఎందుకంటే అది పెద్ద స్టోరీ, చాలా పెద్ద.
అన్న లైఫ్ నువ్వే మాకు చెప్తావు, అందరికీ చెప్తావు, లైఫ్లో వస్తూ ఉంటే పోతూ ఉంటే మనం సక్సెస్ అవ్వాలి అని చెప్తావు.
అవునే సక్సెస్ అవ్వాలి, కానీ ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే నా అనుకున్నోలే ఇట్లా ఏదో వెరైటీ స్టోరీ చేసి నా మీదే ఒక
ఎవరికన్నా నీకు ఒక్క ఒక్క రూపాయి వస్తుందా? నువ్వు ఎవరో కోసం అసలు ఎందుకు నాకేం తెలియదు, నువ్వు అసలు ఎందుకు చేసుకున్నావు?
ఏ చీ ఎవరి కోసం నేను చేసుకోవట్లేదు. ఇది ఏంటంటే నాకు ఆ సిచ్యువేషన్ ఏమనిపించిందంటే నా మైండ్ నా హార్ట్ ఒకేసారి నిజం నేను అనుకుంటున్నా, నాకు నేను అసలు ఎందుకు నేను ఇట్లా చేసినా, నేను ఎందుకు ఇంత డల్గా ఫీల్ అయ్యి, నేను ఎందుకు ఇట్లా పిచ్చొని తీరు ఎర్రిపుకొని తీరు ఇట్లా చేసుకున్నా నాకే అర్థం కాలేదు.
ఆలోచించావా నువ్వు అలా చేసుకున్నప్పుడు?
అస్సలు ఆలోచన అనేది పక్కన పెడితే ఆ టైంలో నాకు భయం అనేది బా భయం భయం అయింది. అది నాకు నేను ఎంత సర్ది చెప్పుకున్నా ఒకేసారి అరే ఏమవుతుంది టీం దగ్గర ఏమవుతుంది గలీజ్ అయిపోతుంది ఇది అది అంతా మైండ్లో స్టఫ్ స్టఫ్ అంత తిరిగిపోయి అంత స్టోరీ అయిపోయింది.
ఎవ్వరు గుర్తురాలే అన్న, పండు ఇంకా అమ్మ గుర్తురాలేదు.
అందరు గుర్తొచ్చారు, అందరు గుర్తొచ్చారు కాబట్టి గ్రూప్ అలా చేసి మాట్లాడలే, బాధపడలేదు నార్మల్.
నేను లిటరలీ అస్సలు నమ్మలేదు తెలుసా, గ్రూప్ కాల్ చేసినప్పుడు అస్సలు నమ్మలేదు.
ఎవ్వరు నమ్మలే, ఎవ్వరు నమ్మలే.
ఏడుస్తుంటే
నమ్మలే కూడా, నార్మల్గా అనుకున్నాం మేము.
డైరెక్ట్ నార్మల్గా చేస్తుండేమో అనుకున్నాము.
అమ్మ బాబు, నాకు వచ్చే కోపానికి నాకేం చేసుకోవాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు కూడా నువ్వు ఏం చేస్తా నాకు అర్థం కావట్లేదు అన్న. లవ్వడా నాకు సైకి సైకి దెంగుతుంది అసలు.
ఏ ఏడవకే చెల్లి, నాకేం కాలేదే. ఏ దా దా దా
వద్దన్నా వదులు, నువ్వు అలా సూసైడ్ అటెంప్ట్ చేసి నువ్వు పది మందికి చెప్తావు కదన్నా.
అరే నాకేం కాలేదు దా. అవును ఇప్పుడు నేను సారీ తప్పైపోయింది.
సరే ఏం కాలేదు, ఏమన్నా అయితే ఏంటి, ఏమన్నా అయితే ఏంటన్నా? నిన్ను నమ్ముకొని నేను అంత మంది ఉన్నారు కదన్నా.
ఏడవకే అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఏడ్చుడు అవన్నీ?
మరి ఆ రోజు మీరెందుకు ఏడిసారు చెప్పు?
ఆ రోజు వాళ్ళకి
మీరు ఇక్కడ ఉండి ఇంతలా అవుతున్నారు, అంత దూరంలో ఉన్నా తెలుసా నేను.
ఆ రోజు వాళ్ళకి భయం అయింది లేవే, అందుకని ఏడ్చిన.
అన్నా నాకు వచ్చే కోపాన్ని నిజం చెప్తున్నా, నిన్నేం చేయాలో నాకు అర్థం కావట్లేదు తెలుసా.
నా చిట్టి బంగారం చెల్లి బంగారం ఏం కాలే నానా, ఏడవకు ఏడవకు పోనీ ఏం కాలే ఆడ, నేనేం చావలే బతికే ఉన్నా.
వద్దన్నా నాకేం వద్దు
నువ్వు అన్ని పిచ్చి బుక్ మాటలు మాట్లాడడానికే ఉంటావు.
ఏంది
పిచ్చి బుక్ మాటలే మాట్లాడుతావు, పిచ్చి బుక్ మాటలు.
ఏం మాటలు
ఇప్పటికైనా రీజన్ చెప్పొచ్చు కదా Ajju, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అందరికి
చెప్పడైనా చెప్పడు, ఏం చెప్పడు, ఆయనదే అయినా ఆయనదే గెలవాలంటాడు ఆయన.
కూర్చో కూర్చో. యో అది ఏం
నువ్వు పో అవతలకి పో.
ఇది ఆకుండా ఏడుస్తా నాకు.
ఏ తు క్యూ రో రా రే రో రా నాకు రే నువ్వు Vizag.
నన్ను చేసిన కనకారానికి ఏడవకుండా నవ్వుతారు.
నాకు అస్సలు నాకు అస్సలు ఏం చేయలేదు కూడా నాకు అర్థం కావట్లేదు అసలు.
ఏ
నాకు ఎవ్వరు లిటరలీ చెప్తున్నా, నాకు ఎవ్వరు బ్రదర్స్ లేదు తెలుసా. నిన్ను అన్న లెక్క అనుకున్నా తెలుసా. నీకు ఏమైనా అయితే ఉండగలమా చెప్పు.
సరేలేవే ప్లీజ్, ఇప్పుడు మళ్ళీ ఏడ్చి మళ్ళీ నేను దయనంలోకి వెళ్ళి మళ్ళీ పిచ్చి పిచ్చిగా అవుతుంది అంతా వద్దు, మర్చిపోయినా. రే విను,
నీకు అంత ఏమున్నాయి అన్న నాకు అర్థం కావట్లేదు.
రేపు సుమ్మి బర్త్డే ఫామ్ హౌస్ బుక్ చేసిన, ఫామ్ హౌస్కి వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేసి అన్నీ
ఏ అవసరం లేదు, ఏ ఎంజాయ్మెంట్ మాకు అర్థమైందా?
ఎంజ్
ఏం అవసరం లేదు.
మొత్తం ఫామ్ క్యాన్సిల్ చేయాలా?
మాకేం అవసరం లేదు.
వచ్చినావు మంచిగా వచ్చినావు, పన్నెండు గంటలకు వచ్చినావు, మంచి కేక్ కట్ చేసినావు, మంచిగా ఇచ్చినావు వాల్యూ. అదే
క్యాన్సిల్ చేయాలా?
సరే సరే అదే మంచిగా ఇచ్చినావు వాల్యూ అంటే నా పన్నెండు గంటలకు బాగా వచ్చినావు, విష్ చేసినావు, ఫోన్ లేదు ఏం లేదు, విష్ కూడా మంచిగా చేసినావు.
ఏ మంది పెట్టుకున్నా
ఏ లవడపత్రాలు వద్దురా బాబు, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే నాకు అసలు Ajju అన్న లెక్క కనిపించట్లేదు తెలుసా అసలు.
అంటే ఇప్పుడు ఏం అజ్జోనే కాదా నేను?
కాదు అసలు ఏటన్నా సూసైడ్ అని నిన్ను
నువ్వు అనే కాదు, నువ్వు అజ్జన్న నా ముఖం అద్దంలో చూసుకో ఒకసారి, వెనకాల ఉన్న అద్దంలో.
ఆ, చూసుకోపో. అప్పుడు అజయ్ ఎట్లుండేటోడు, స్ట్రాంగ్ ఉండేటోడు. ఇప్పుడు ఏంది, ఏదైనా ఉంటే
ఇప్పటికీ
పిత్తిరాయుడు పిత్తి పనికిరా, ఏ పని నిజంగా నువ్వు పనికిరావు తెలుసా, అద్దంలో చూసుకో.
పిరికిందాక పిరికోడివి. ఆ, అప్పుడు ఎట్లుండేటోడు, ఇప్పుడు ఎట్లుంటున్నావు?
నిజం ఎంతమంది తెలుసు ఒకప్పుడు, అరే ఎంత మంచిగా స్ట్రాంగ్గా ఉంటాడు అబ్బాయి, చాలా జెన్యున్గా ఉంటాడు అని చెప్పి. నిన్న ఆ వీడియో అప్లోడ్ చేయగానే నాకు ఒక్కొక్కరు ఎంతమంది అడిగారు కాలేజ్లో, అరే ఏంటి మీ అన్న అలాగే ఇలాగ, నేనేం చెప్పాలి ఆన్సర్, మీ అన్నకి మీ అన్నకి ఏం జరుగుతుందో నీకు తెలియదని నాకు అడుగుతున్నారు.
ఇప్పటికీ
అరే అది అసలు సూసైడే కాదు అని నేను చెప్పుకున్నాను, ఎందుకంటే నాకు ఆ వర్డ్ వినాలని అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు నాకు. బాబోయ్ నేను చెయ్యలు అస్సలు ఆగట్లేదే, ఎట్లనే చెప్తున్నా నేను. నాకు నేనే ఆ రోజు ఎంత కొట్టేసుకున్నాను తెలుసు, నాకు నేనే వచ్చిన కోపానికి. కాదన్నా నాకు ఏమొద్దు, ఒక్క హెల్ప్, అంత దూరం నుంచి వచ్చిన అంటే నేనేం గొప్పగా చెప్పుకోవట్లేదు, నీకు అసలు ఏమైంది నాకు అది ఇప్పుడు తేలే వరకు నేను ఈడ నుంచి
ఏంది
నువ్వు అమ్మాయి మా మేము అడిగి అడిగి మా నోరు పోయింది, నువ్వు అడుగు నీకు చెప్తాడేమో మళ్ళా.
అస్సలు లేవను.
ఆ, చెప్తాడు.
దిగొచ్చినావు నువ్వు, మాకు అడిగి అడిగి ఆ రోజు నుంచి అడుగుతున్నాం మేము, ఊ అని నోరు ఇప్పుతుండా.
అరే చెప్తే తల్లి అందరికి చెప్తా.
ఎప్పుడు చెప్తావు?
నువ్వా
ఏ
చెప్తా చెప్తా అంటున్నావు, చెప్తూనే
ఏ చల్ నాకు అసలు సైకు.
నవ్వుతావేందన్న మళ్ళీ ఏం తెలియకుండా ఇట్లా నవ్వుతున్నావు?
నువ్వు చేసిన కనకరానికి ఎంత సఫర్ అవుతారు తెలుసా?
ఆ, కానీ ఎందుకు నవ్వు వస్తుంది నాకు అర్థమవుతలేదు.
సో గాయస్ ఏ
సో గాయస్ కాదు, నువ్వు చెప్పు స్టోరీ ఏందో. నువ్వు చేసిన కనకరానికి అందరు ఇదే ఉంది,
ఆ, వాళ్ళు కూడా అడుగుతురు, వాళ్ళు అడుగుతురు,
ఏ ఇటు పెట్టరా ప్రేమ పెట్టు.
తిండి తిప్పన లేదు ఏం లేదు.
వాళ్ళు అడుగుతురు,
పనికిరాని
లిమిట్ లిమిట్ దాటుతుర్రు, చూసి మాట్లాడు.
సబ్స్క్రైబ్స్ కూడా అడుగుతురు.
మా దా ఇట్లనే దాడతాం, రీజన్ చెప్పేదాకా దాడతాం.
ఆ, ఇట్లనే అడతారు.
రీజన్ చెప్తా
ఎప్పుడు ఎన్ని రోజులు?
నువ్వు ఎప్పుడు చెప్తావు? చెప్పేది ఉంటే అప్పుడే చెప్తున్నా, నెక్స్ట్ డే పండు వచ్చినప్పుడే
ఆ,
అది.
అప్పుడే చెప్పలే రీజన్, ఇప్పుడు చెప్తాడంట.
ఏ రైట్ కానీ ఏ నేనైతే ఏమీ చేయలే బాయ్. నా మీద కొన్ని రూమర్స్ అవుతున్నాయి. అది ఏంటంటే ఒక స్టోరీ హెల్ప్ చేయనీకి పోయి ఆ హెల్ప్ ఎవరైతే అడిగిర్రో వాళ్ళు వాళ్ళతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు ఏదో సమ్ స్టోరీ చేద్దాం అనుకుర్రు నా గురించి.
రూమర్స్ పది పది చేస్తారు.
ఆ టైంలో నాకు ఏం అర్థం కాలేదు, ఫ్యూజ్ ఎగిరిపోయినాయి. ఎందుకంటే నేను భయ్ దిల్కి బాత్ హై, ఒకరికి హెల్ప్ చేద్దాం అనుకుంటా, ఆ హెల్ప్ చేద్దామనే సిచ్యువేషన్లో నన్ను ముట్టగొడదాం అనుకుర్రు. ఇదంతా పెద్ద పెద్ద స్కెచ్, పెద్ద పెద్ద చేతులు ఉన్నాయి దీని వెనకాల. అది ఏదైతే కానీ ఏదైతే కానీ అయితే ఏం చేయలేదు. సో అది బయటికి నేనే పెడతా, వాళ్ళేదో పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేద్దామని చెప్పి కొన్ని వేరే స్టోరీలు చేద్దాం అనుకుంటారు. ఆ టైంలో నా మైండ్ పని చేయలేదు. సీరియస్ చెప్తున్నా, అసలు ఒక నిమిషం వరకు నేను నిజంగా చెప్తున్నా గాయస్, నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు. ఆ రోజు నైటు ఆ వీడియో కాల్ ఎందుకు మాట్లాడినా, నాకు నా టీం గురించి నా టీం నా గురించి ఏం అనుకుంటారో, నేను ఏడ గలీజ్ అవుతాను, నేను తప్పు చేయకపోయినా తప్పు అనుకుంటాను సిచ్యువేషన్లో నేను ఏం ఆలోచించాను నాకు తెలుసులే. అన్నిటి క్లారిటీ చెప్తా సార్ ఏమైందో.